హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈ మునగాకు పొడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను ఈ వీడియోలో. నేను అత్తయ్య మావయ్య కోసం ఊరు వెళ్తున్నారని చేసేసాను, ఇంకా వీడియో తీసేసాను. ఈ మునగాకు పసర వాసన వస్తుందని చెప్పి చాలామంది మునగాకు పొడి చేసుకుంటే బాగోదు, పప్పు మునగాకు వండుకుంటే బాగోదు అని అనుకుంటారు. కానీ దీని అంత కమ్మదనం మరి ఏ ఆకుకూరలోనే ఉండదండి. దీన్ని చక్కగా కొన్ని కొన్ని పప్పులు యాడ్ చేసి పొడి చేసి పెట్టుకుంటే ఫస్ట్ రెండు ముద్దల్లో వేసుకుని తింటే నెయ్యి వేసుకుని చాలా మంచిది. కంటికి మంచిది, ఎముకలకు మంచిది, అలాగే షుగర్ ఉన్న వాళ్ళకి మంచిది, అలాగే కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిది. తినడం వల్ల తగ్గుముఖం పడతాయి. మరి ఇలా అలవాటు చేసేసుకోండి, చేసి పెట్టేసుకుని. ఫస్ట్ అయితే ఈ మునగాకు కొమ్మల్ని కొంచెం చిన్న కొమ్మలుగా కట్ చేసుకుని నీళ్ళు ఎక్కువగా వేసుకుని ఒక టబ్ లాంటి దాంట్లో శుభ్రంగా కడిగి పక్కకు తీసేసుకోండి. ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసేయండి. అప్పుడు ఇలా ఆకులంతటి వాటర్ అంతా కూడా ఓడిపోతుంది. ఇలా ఆకులన్నీ తుంచేసుకోండి. నేను ఈ మునగాకులన్నీ ఇలా తుంచేసుకొని తీసుకున్నాను. ఇలా మంచినీళ్ళ గ్లాస్తో కొలుచుకుంటే సింపుల్గా ఉంటుందని చెప్పి దాంతో చూపిస్తున్నాను. ఇక్కడ మునగాకు నాలుగు గ్లాసులు అయిందండి ఈ గ్లాస్తో. ఇప్పుడు టీ కప్పుతో పప్పులు మెజర్ చేసుకోవాలి. ఈ టీ కప్తో ఒక కప్పు కందిపప్పు తీసుకోండి. అలాగే వేయించుకున్న గిన్నె బాగా బరువైంది పెట్టుకోండి, వెడల్పాటి గిన్నె పెట్టుకోండి, మంచిగా వేగుతాయి అన్నమాట. అవి ఎంత చక్కగా వేగితే అంత కమ్మగా ఉంటుంది పొడి. అలా చిన్న మంట మీదనే అలా కలుపుతూ వేయించుకుంటే లైట్గా దోరగా వేగినప్పటికీ మంచి అరోమా వస్తుంది మనకి వేగి. అప్పుడు అరకప్పు పెసరపప్పు వేసుకోండి. ఈ రెండు కలిపి మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఎంత నెమ్మదిగా వేయించుకుంటే అంత రంగు వస్తే అంత బాగుంటాయి అనమాట. మాడిపోకుండా చక్కగా ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుని ఒక గిన్నెలోకి తీసేసుకుని ఇప్పుడు ఇందులో వేసుకునే మసాలాలు చూపిస్తాను. ఇప్పుడు అదే గిన్నె పెట్టుకుని స్టవ్ మీదన ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుని అరకప్పు పచ్చిశనగపప్పు వేసుకోండి. ఈ మునగాకుతో పచ్చిశనగపప్పు మునగాకు బాగుంటుంది. కొంచెం కొబ్బరి వేసి మొల్లమొల్లగా వండుకుంటే ఫ్రై లాగా. అలాగే కందిపప్పు మునగాకు బాగుంటుంది. కందిపప్పు పెసరపప్పు మిక్స్ చేసి మునగాకు వేసి ఒక టమోటా వేసి పచ్చిమిర్చి వేసి వాటర్ వేసేసి ఐదు విజిల్స్ పెట్టేసుకుని తాలింపు పెట్టుకున్నా కూడా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేది ఆషాఢ మాసం కాబట్టి చక్కగా మునగాకు వండుకుంటే మంచిది కాబట్టి ఇలా వండేసుకోండి. ఇప్పుడు పచ్చిశనగపప్పు కొంచెం వేయించుకున్నాక ముప్పావు కప్పు ధనియాలు, అరకప్పు జీలకర్ర, అర స్పూన్ మెంతులు వేసుకున్నాము. ఈ మెంతులు వేసుకోవడం వల్ల మంచి సువాసన వస్తుందండి, పొడి కమ్మగా కూడా ఉంటుంది. ఇంక ఎండుమిర్చి ముక్కలు వచ్చి ఒకటిన్నర కప్పు వేసుకోవాలండి. మామూలుగా ఒక కప్పు సరిపోతుంది, కానీ మనం అన్నంలో నెయ్యి వేసుకుని కలుపుకుంటాం కాబట్టి ఎక్కువ కారం ఉండదు ఇది. అందుకే ఒక అరకప్పు ఎండుమిర్చి ఎక్కువ వేసుకుంటున్నాం. అలాగే ఒక కప్పు కరివేపాకు వేసుకోండి. ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాతన ఇప్పుడు ఇంగువ వేసుకోండి. ఇందులో ఇంగువ ఉంటే, ఇంగువ లేకపోతే వదిలేయండి, ఇంగువ ఉంటే కనుక వేయండి, మంచి రుచి ఉంటుంది. ఒక అర స్పూన్ ఇంగువ వేసుకోండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు అలా కలుపుకున్న తర్వాతన కల్లుప్పు వేసుకోండి.
థైరాయిడ్ ఉన్న వాళ్ళు ఇలాంటి వాళ్ళు కల్లుప్పు కాకుండా సాల్ట్ వేసుకోండి. మామూలుగా కల్లుప్పు పొడిలకైనా పచ్చలకైనా బాగుంటుంది కాబట్టి థైరాయిడ్ సమస్య లేని వాళ్ళైతే ఇలా చక్కగా కల్లుప్పు వేసేసి ఒక్క రెండు నిమిషాలు అలా కలిపేసుకోండి. ఈ కరివేపాకు ఇలా క్రిస్పీగా అయితే మనకి పొడి బాగా అవుతుంది. అందుకే అది క్రిస్పీగా అయ్యే వరకు చిన్న మంట మీద వేయించుకోవాలి. ఇంక ఇవి చల్లారితే పక్కన పెట్టేసుకున్నాము. ఇంక ఈ మునగాకును అదే గిన్నెలో స్టవ్ మీద పెట్టేసి చిన్న మంట మీద పెట్టేసుకుని అలా వేయించుకోవాలి. ఇప్పుడు ఇలా కొంచెం దగ్గరగా అయిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు అలా చిన్న మంట మీదనే కలుపుకోండి. ఇంక ఇది పక్కకు తీసేసుకోండి. ఇది పొడి పొడిలాగా క్రిస్పీగా అయ్యే విధంగా వేగదండి. ఇలా ముద్దగా ఉన్న మనకి పొడి అవుతుంది. అది మిక్సీ పట్టడంలో ఉంటుందన్నమాట. అది ఎలా మిక్సీ పట్టాలో చూపిస్తాను. అలాగే మీకు ఎండ ఎక్కువగా ఉన్న టైంలో ఈ మునగాకు పొడి చేసుకుంటే కనుక ఇలా తొందరగా మనకి క్రిస్పీగా అయ్యే విధంగా పొడి అవ్వాలి అంటే ఎండలో పెట్టేసేయండి. కడిగేసి కట్ చేసుకున్న ఆకుల్ని ఎండలో పెట్టేసేయండి. చక్కగా దుల్దుల్లుగా పొడి పొడిగా అయిపోతాయి. అప్పుడు ఒక్క క్షణం స్టవ్ మీద పెట్టగానే క్రిస్పీగా అయిపోతాయి అన్నమాట. నూనె వేయాల్సిన పని ఉండదు. ఎండ లేకపోతే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఇలా చేసుకోండి. అవన్నీ సగం వేసుకుని మిక్సీ పట్టుకున్న తర్వాతనే ఈ మునగాకు వేసుకోవాలి వేయించుకున్నది. మనం ఏమాత్రం మునగాకు ముందు వేసి మిక్సీ పట్టినా అది ముద్దలాగా అయిపోతుంది. అలా కాకుండా పొడి పొడిగా ఇలా అవ్వాలి అంటే మనం ముందు అవి మిక్సీ పట్టిన తర్వాతనే ఈ వేయించుకున్న మునగాకులు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిగిలినవి ఉన్నాయి కదా, ఆ మిగిలినవి కూడా మిక్సీ జార్లో వేసేసుకుని అలాగే వెల్లుల్లి రెమ్మలు వేసుకోండి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత అందులో నేను వేయడం మర్చిపోయాను, ఇంకా లాస్ట్లో యాడ్ చేస్తున్నాను. కొంచెం దంచేసి ఒక పది వెల్లుల్లి రెమ్మలు వేసేసుకోండి. వేసేసుకుని మిక్సీ పడితే మనకి చక్కగా కలిసిపోతుంది. ఇప్పుడు అంతా బాగా మిక్స్ చేసుకుంటే చక్కగా అంతా కూడా బాగా మిక్స్ అయ్యి పొడి రుచి బాగుంటుంది. మరి మీకు నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. చక్కగా మునగాకు చాలా హెల్దీ కాబట్టి షేర్ చేయండి. పిల్లలకి ఇప్పుడు చిన్న వయసులోనే స్పెట్స్ పడిపోతున్నాయి, అలాగే వాళ్ళకి బోన్స్ కూడా స్ట్రాంగ్గా లేకుండా పడిన వెంటనే విరిగిపోవడం ఇలా అవుతున్నాయి కదా. సో అలాంటివన్నీ అవాయిడ్ చేయాలి అంటే చక్కగా ఇది అలవాటు చేయండి. మీరు మరి తిన్నారంటే వదిలిపెట్టరు. చక్కగా ఇడ్లీలో వేసుకుంటారు, రైస్లో వేసుకుంటారు. ముందు రెండు ముద్దల్లో ఖచ్చితంగా వేసుకుని తింటారు, అంత కమ్మగా ఉంటుంది. మరి ట్రై చేసి మునగాకు పొడి ఎలా వచ్చిందో నాకు కామెంట్ షేర్ చేయండి. నెక్స్ట్ మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంటే దాని bye, take care, thank you, have a nice.